కోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్ ఉన్న రాష్ట్రాలు అమలు చేసేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రధాని మోదీని కోరినట్లుగా Manda Krishna మాదిగ తెలిపారు. నవంబర్ 11న హైదరాబాద్లో జరిగిన విశ్వరూప సభకు హాజరైన మోదీ అప్పుడే తమ ఉద్యమానికి మద్దతు పలికినట్లుగా తెలిపారు. సుప్రీంకోర్టులో ఈ జడ్జిమెంట్ రావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఉందని మోదీ, అమిత్ షా, కిషన్ రెడ్డిలకు ధన్యవాదాలు తెలిపానన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు రాష్ట్రాలు ముందుకు రాకపోతే సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించినట్లు అవుతుందని, కేంద్రం రాష్ట్రాలకు మార్గదర్శకాలను జారీ చేసేందుకు ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేసుకునే అధికారాలు రాష్ట్రాలకే ఉన్నాయని చెప్పి నిర్దిష్టంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏర్పడిన రాజ్యాంగ ధర్మాసనం 10 రోజుల క్రితం నిర్దిష్టమైన తీర్పు చెప్పినందున ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్లున్న రాష్ట్ర ప్రభుత్వాలన్నీ వెంటనే అమలు చేసే విధంగా మార్గదర్శక సూత్రాలను రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించాల్సిందిగా నేను గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నిన్న కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. సుప్రీంకోర్టు వెలువరిచిన తీర్పులో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది. గౌరవ నరేంద్ర మోడీ గారు నవంబర్ 11న హైదరాబాద్లో నిర్వహించిన విశ్వరూప మహాసభకు వచ్చి ఎస్సీ వర్గీకరణకు కేంద్రం కట్టుబడి ఉన్నది అని ప్రకటించడమే కాకుండా సుప్రీంకోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉన్నందున అక్కడ రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడే విధంగా కేంద్రం సహకరిస్తుందని, షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని నిర్దిష్టంగా తీర్పు వెలువడిన నేపథ్యంలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ముందుకు రాకపోతే అక్కడ సుప్రీంకోర్టు తీర్పును కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఉల్లంఘించినట్టు అవుతుంది. వర్గీకరణ డిమాండ్ ఉన్న ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే విధంగా ఒక మార్గదర్శక సూత్రాలను ఖచ్చితంగా ఆదేశించాల్సిందిగా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశించాల్సిందిగా, అవసరం అనుకుంటే సంబంధిత ముఖ్యమంత్రులతోటి ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి త్వరగా అమలు చేసే విధంగా సూచనలు చేయాల్సిందిగా నేను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే సమయంలో కేంద్రం నుంచి కూడా ఆ సూచనలు వెళ్తాయని చెప్పి నిన్న ప్రధానమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ఖచ్చితంగా అమలు జరుగుతుందని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాం.